భారత క్రికెట్ జట్టు కెప్టెన్ rohit sharma ఐదు రికార్డులు బద్దలు కొట్టడం అసాధ్యం. ఇవి బ్రేక్ చేయాలంటే మాత్రం చాలా కష్టం. అదేంటో ఓసారి లుక్ వేద్దాం. రెండు వేల పద్నాలుగులో శ్రీలంకతో జరిగిన వన్డే మ్యాచ్లో ఎవరూ ఊహించని రీతిలో rohit sharma అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఈ మ్యాచ్లో రెండు వందల అరవై నాలుగు పరుగులు చేయడం ద్వారా వన్డే ఫార్మాట్లో అత్యధిక స్కోరు సాధించిన ఆటగాడిగా ప్రపంచ రికార్డు సృష్టించాడు. అతని రికార్డును బద్దలు కొట్టడం అసాధ్యం అనిపిస్తుంది. rohit sharma ఎంత గొప్ప వన్డే బ్యాట్స్మెన్ అనేది ఈ రికార్డును బట్టి అంచనా వేయవచ్చు. చాలా మంది బ్యాట్స్మెన్లు తమ మొత్తం వన్డే కెరీర్లో ఒక డబుల్ సెంచరీ కూడా సాధించలేకపోయినప్పటికీ రోహిత్ ఒక్కడే మూడు డబుల్ సెంచరీలు సాధించాడు. rohit sharma రెండు వందల ఎనిమిది, రెండు వందల తొమ్మిది, రెండు వందల అరవై నాలుగు పరుగులు చేశాడు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సిక్సర్లు బాదిన బ్యాట్స్మెన్గా rohit sharma నిలిచాడు. ఓవరాల్గా మూడు ఫార్మాట్లు కలిపి ఇప్పటివరకు ఆరు వందల ఇరవై సిక్స్లు కొట్టాడు. ఇప్పటివరకు మరే ఇతర బ్యాట్స్మెన్ కూడా ఆరు వందలను కూడా తాకలేకపోయారు. ఒకే ప్రపంచ కప్లో అత్యధిక సెంచరీలు సాధించిన ఆటగాడిగా rohit sharma record సృష్టించాడు. రెండు వేల పంతొమ్మిదిలో దూకుడుగా బ్యాటింగ్ చేస్తూ ఐదు సెంచరీలు సాధించాడు. ఈ రికార్డును బ్రేక్ చేయడమే కాకుండా ముందెవరు కూడా సమం చేయలేకుండా సెట్ చేశాడు. అంతర్జాతీయ టీ ట్వంటీలో అత్యధిక సిక్సర్లు బాదిన బ్యాట్స్మెన్గా rohit sharma నిలిచాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన తర్వాత ఈ ఫార్మేట్ నుంచి రిటైర్ అయిన ఈ వెటరన్ బ్యాట్స్మెన్ రెండు వందల ఐదు సిక్స్లు కొట్టాడు. ఈ కాకుండా ప్రపంచంలో మరే ఇతర బ్యాట్స్మెన్ ఈ ఫార్మేట్లో రెండు రెండు వందల సిక్స్లు కూడా పూర్తి చేయలేకపోయారు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.